Hello friends, welcome to our channel. మన కనపర్తి బీచ్లో ఫిషెస్ పడుతున్నారని ఇక్కడికి వచ్చాను. చూడండి, రకరకాల ఫిషెస్ ఉన్నాయి. వాటిని ప్యాకింగ్ చేసి మన ఒంగోలులో ఉన్న ఫిష్ మార్కెట్కి షిఫ్ట్ చేస్తున్నారంట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా రకాలు ఉన్నాయి ఫిషెస్ వచ్చేలేకి. అవి వాటి పేర్లు, కేజీ ఎంత పడుతున్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. వచ్చేలకి ఒంగోలు మార్కెట్కి షిఫ్ట్ అవుతున్నాయి అంట. మీది ఒంగోలు అయితే ఒకసారి మార్కెట్కి వెళ్ళి కొనుక్కోండి. ఫిషెస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్యాకింగ్ కూడా ఐస్ ప్యాకింగ్ చేస్తున్నారు. మనకైతే ఈ ఫిషెస్ ఇవాళే దొరుకుతాయి ఒంగోలు మార్కెట్లో. తర్వాత మళ్ళీ వెళ్తారో వెళ్ళరో తెలీదు చేపలకైతే.
ఇదేం చేప?
ఉడపరాయి.
ఉడపరాయా?
ఉడపరాయి అంటారు దీన్ని.
ఇది
అది దాందే, ఇవన్నీ ఒకటే కదా.
ఇది
ఇది జీబులు.
జీబులా?
ఇది ఇసుక దందులు అంటారు.
ఇసుక దొంగలా?
దానికి లేదు, అది దొరుకుతూనే ఉంటాయి.
రేర్గా దొరుకుతాయి అవి? ఓకే.
ఇసుక దందులు మామూలు మేము కుక్కదొడ్లు అంటాము. రకరకాల ఉంటాయి పేర్లు.
ఇవి ఎక్కడికి మార్కెట్కి అవన్నీ వెళ్ళేది?
మొత్తం మార్కెట్కి.
మన సైడ్ తినరా ఇవి?
అన్నీ తింటారు మన సైడ్.
మన సైడ్ తింటారా?
దీన్ని చెన్నైలో ఎక్కువ తింటారు దాన్ని.
చెన్నైలో ఎక్కువ తింటారా? ఓకే.
ఈ ఇసుక చెన్నైలో బాగా తింటారు.
చెన్నై ఫేమస్సా? ఓకే.
పులుసు కూడా తీయకుండా ఫ్రై చేస్తారు అలాగే.
పులుసు తీయకుండా ఫ్రై చేస్తారు అది.
రెడీ చేస్తారు.
టేస్ట్ బాగుంటుందా?
ఫ్రై కూడా భలే ఉంటుంది. ఫ్రైకే బాగా, ఫ్రైకే దాన్ని.
ఇదంతా ఒకటేగా, ఎంత పెద్దవి కాకపోతే.
ఇవన్నీ ఒకటి,
ఓకే.
ఇది ఒకటి శంకర.
ఏంటిది అది?
శంకర అంటారు అండ్ ఎర్రచేప అంటారు.
శంకర ఎర్ర చేప.
ఏదిలే.
టేస్ట్ బాగుంటుంది అన్న ఇది.
అసలు బాగా ఉంటుంది.
ఇప్పుడు ఆ బాక్స్లో ఎంత పట్టింది అన్న?
బాక్సులు మనం ఫుల్ ప్యాకింగ్ చేస్తే మామూలుగా కూలింగ్ అయితే నా 50 కేజీలు అలా వేసుకుంటాము.
కూలింగ్ అయితే 50 కేజీలా?
ఇంకా మనం ఫుల్ ప్యాకింగ్ చేయాలంటే 60 కేజీలు. 60 కేజీలు ఫుల్ వేసి ఫుల్ పట్టడం.
ఇప్పుడు అవి మొత్తం ఒకే రకమైన చేప వేస్తారు దాంట్లో, దేనికి దానికి సపరేట్గా వేస్తారు.
అంతే, దేనికి దానికి డివైడ్ చేసి అంతే.
ఇప్పుడు ఇంకా వెళ్ళారా చేపలకి లేకపోతే?
ఇవన్నీ ఈ చేపలు అందరూ వెళ్ళారు ఊర్లో మొత్తం. ఇదైతే కొండల మీద ఉంటాయి.
ఇదేం చేప? ఏంటిది?
కొండల మీద, నీటిలో కొండలు ఉంటాయి సముద్రంలో.
నీటిలో కొండల మీద ఉంటుందా ఈ చేప వచ్చేసి? దీని పేరు ఏం పేరు?
అదొక ఎర్ర చేప అంటాం దాన్ని.
ఎర్ర చేప అంటారా?
పసుపు కలర్.
ఓకే
ఇది ఇలాగే ఎర్ర కలర్ ఉంటుంది.
ఓకే
దాంట్లో 2-3 రకాలు ఉంటాయి వాటిలో.
ఓకే. ఈ రెండు సేమ్ ఒకేలాగా ఉన్నాయి, కాకపోతే వేరు.
కలర్ మారుతుంది.
Okay okay. మొత్తం మన దగ్గర కాటా వేసి ఇంకా బాక్సులో పెట్టేసి చెన్నై షిఫ్టా?
కాటా వేసి అంతే.
ఓకే
చెన్నై కంటే చెన్నై, కేరళ అంటే కేరళ, హుబ్లీ అంటే హుబ్లీ, రకరకాల ఏడకపోయే చేప ఆడకపోతూ ఉంటుంది.
ఓకే. ఇంకా ఉన్నాయా? ఇంక ఇయ్యనా మా లాస్ట్?
ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్, మేమే లేట్గా వచ్చామా?
ఇందాక ఒక పడవ వేసారు, అప్పుడైతే ఇంకా మంచి చేపలు వచ్చాయి.
ఓకే.
ఓకే అన్న, మళ్ళీ అటు చెప్పు.
ఇప్పుడు ఈ బాక్సులు మొత్తానికి ప్యాకింగ్ అన్న ఇది.
ఎట్లా?
ఓకే.
ప్రస్తుతానికి ఇక్కడ కూలింగ్ పెట్టుకోవడం, ఆడికి
రాయేది.
మార్కెట్కి వెళ్ళినాక ఫుల్ ప్యాకింగ్. ఎంత?
ఇక్కడ ఐస్ వేసి ప్యాక్ చేస్తారు ఇప్పుడు.
బుక్క
10 4 కేజీ.
ఇప్పుడు దీంట్లో ఏం చేప వేసావన్నా?
దీంట్లోన ఇది తమ్మరట్టను ఓటాను.
ఓకే, ఇది ఎంత పడుతుంది రేటు?
తమ్మరట్ట 250, ఓటాను 200.
బాక్స్ మొత్తం ఎంతకి వెళ్తుంది అన్న?
బాక్స్ మొత్తం 60 కేజీలు కదా, 200 వేసుకో. ఎంత పడిద్ది? జీబులు ఎంత?
ఓకే. ఇప్పుడు దాంట్లో ఏంది మొత్తం కలిపేస్తున్నారు చేపలు?
మళ్ళీ గ్రేడింగ్ చేసుకోవాలి.
మళ్ళీ అక్కడ సపరేట్ చేస్తారా చెన్నై అటు వెళ్ళినాక?
మళ్ళీ మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఒంగోలు మార్కెట్కి వెళ్ళినప్పుడు
ఓకే. ఒంగోలు మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ సపరేట్ చేసుకుని ఏ చేపకి ఆ చేప వేసుకుంటారా?
సపరేట్ చేసి చేప వేసుకోవడం, మళ్ళీ కాటా పెట్టుకోవడం, దేనికి దానికి బాక్స్ ప్యాక్ చేసి పంపించడం.
ఓకే.
అన్నీ డివైడ్గా ఉండాలి.
ఇదేంటిదన్నా ఈ చేప ఏంది?
అది గొరక ఒకటి, కింద నల్లదేమో అదలా అంటారు.
అదలానా? ఓకే. ఇది తెల్లది గొరక.
అది గొరక. అది
ఓకే. ఓకేనా.
సార్మాగ.
ఏం పేరన్నా?
సార్మాగ నవర అంటారు చెన్నైలో.
ఐసేసి మొత్తం ప్యాక్ చేసేస్తున్నావా?
కూలింగే ఓన్లీ.
ఓన్లీ కూలింగే. మార్కెట్కి వెళ్ళినా కూల్ అవుతూ ఉంటాయి.
మార్కెట్కి వెళ్ళి మళ్ళీ కింద పోసి మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి.
ఓకే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.